కాకపోతే ఈ లంకబిందెల ముచ్చటేందో నాకైతే కాలే ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలేనా ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చింది ప్రజల జీవితాలు బాగు చేస్తా ప్రజల జీవి పేదల ప్రజల యొక్క జీవితాల్లో వెలుగులు నింపుతా రాష్ట్రాన్ని అత్యంత ఉన్నతమైనటువంటి ఒక స్థాయికి అభివృద్ధి చేస్తా పేద ప్రజలకు అండగుంటా అని చెప్పని చెప్పాల్సినటువంటి ఒక పెద్ద మనిషి లంకబిందలు ఉన్నాయని చెప్పని నేను అధికారంలోకి వస్తే ఖాళీ గిన్నెలు ఉన్నాయని చెప్పని మాట్లాడుతున్నాడు వచ్చినారు సార్ మీరు అంతేమన్నా బిందెలు ఉన్నాయి దొబితిందా అవనొచ్చిందా ఇవాళ ఆరు లక్షల రూపాయలు అప్పున్నది అని చెప్పని మీరు మాట్లాడుతూ ఉన్నారు పదే పదే అప్పున్నది అని చెప్పని మాట్లాడుతున్న పెద్ద మనిషి ఈ ఆరు లక్షల అప్పు ఉన్నటువంటి సంగతి ఇవాళ పథకాలు అమలు చేసేటువంటి ఒక సమయంలో ఆరు లక్షల రూపాయల అప్పు గురించి మాట్లాడుతూ ఉన్నారు కానీ ఈ పథక ఈ ఆరు లక్షల రూపాయల అప్పుందనేటువంటి ఒక సంఘటన సంగతి మీరు ఎన్నికల్లో కూడా చెప్పింది కదా పలుమార్లు ప్రతి ఒక్క ఎన్నికల సమావేశంలో ప్రచార సభల్లో మీరు ఆరు లక్షల రూపాయలు అప్పు ఉంది అప్పు ఉంది అప్పుంది అని చెప్పింద్రు చెప్పేటప్పుడు అని చెప్పినప్పుడు ఈ పథకాల అమల్లో ఉన్నటువంటి ఒక కష్ట నష్టాలు లోటుపాట్ల గురించి ఎందుకు మాట్లాడలే అప్పుడేమో చెట్ల మీద ఇస్తారు వాగ్దానం చేసింద్రు ఇప్పుడేమో అప్పుల గురించి మాట్లాడుతున్నారు అప్లికేషన్ల పేరు మీద కాలయాపన చేస్తారా అని చెప్పని అనుమానం కలుగుతుంది దయచేసి నివృత్తి చేసి ఒక క్లియర్ కట్ టైం ను అనౌన్స్ చేయాలా అని చెప్పని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను వాళ్ళు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఖజానాలో లంకబిందెలు ఉండవు సార్ మీ ఇండ్లలో ఉంటుండొచ్చు పెద్ద పెద్ద బడాబాబులు పటేళ్ళు పట్వారీలు దొరలిండల్లో ఉంటే లంకబిందెలు ఉంటుండొచ్చు కానీ ప్రభుత్వ ఖజానాలో లంకబిందెలు ఉండవు రికార్డులు ఉంటాయి అకౌంట్ రికార్డ్స్ ఉంటాయి ఇక అంతే మీరు ఈ మాత్రం కూడా సోయి లేకుండా తెలంగాణ మొత్తం ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వ ఖజానానే లంకబిందే లంకబిందే అంటే అందులో బంగారాలు గొలుసులు లేకపోతే ఇంకేదో ఉండదు ఇవాళ తెలంగాణ అంతా కూడా బిందే ఎందుకంటే కేసీఆర్ గారు అరవై వేల కోట్ల రూపాయలు ఉన్నట్టు ఒక బడ్జెట్ రాష్ట్రాన్ని మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలకు బడ్జెట్ను పెంచి వాళ్ళ తలసరి ఆదాయాన్ని పెంచి వ్యవసాయ ఉత్పత్తుల్లో నెంబర్ వన్ స్థానంలో ఉంచి తెలంగాణనే ఇవాళ లంకబిందెగా తయారు చేసినారు దాన్ని మీరు ఎక్కడ కొట్టే ప్రయత్నం చేస్తారో లేదు దోచుకు తినే ప్రయత్నం చేస్తారో అంటే ఒక భయం కలుగుతూ ఉంది మీ మాటలు చూస్తూ ఉంటే ఇకపోతే బాధ కలిగించే అంశం ఏంటంటే అసెంబ్లీలో శ్వేతపత్రాలు ప్రవేశపెట్టినరు పాలైనరు ఆఖరికి మళ్ళీ ఢిల్లీకి పోయి కూడా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కూడా ఇవే మాటలు మాట్లాడి తెలంగాణ పరువును ప్రతిష్టను ఢిల్లీ నడివిధుల్లో కూడా దిగజార్చేటట్టు ఒక ప్రయత్నం చేస్తున్నారు దీనిపై తప్పనిసరిగా ఇటువంటి వ్యవహార శైలిని మీరు మార్చుకోవాలని చెప్పని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను ఇకపోతే ఈ దరఖాస్తులు ఎందుకు అడుగుతా ఉన్నారు మీరు నేను సూటిగా అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు రైతు బంధు పథకాన్ని ఎన్నికల కోడ్ ఉందని చెప్పని మీ మంత్రి ఇవాళ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక పెద్దలందరూ పోయి ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇండియా వాళ్ళకు అప్లికేషన్లు ఇచ్చి రైతు బంధును ఆపించినారు ఆఖరికి ఎన్నికల సమయంలో కూడా రైతు బంధుకు గండి కొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు మీరు రైతు బంధు గండి కొట్టేటప్పుడు ఏం చేస్తున్నారు మీరు ఇవాళ ఇస్తే పదివేల రూపాయలు రేపు నేను డిసెంబర్ తొమ్మిది నాడు అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు అని చెప్పని అన్నారు మీరు నేనేమో అల్లా అద్భుత దీపం మీ చేతిలో ఉంది ఆగమాగం అయిపోయి మొత్తం అన్నీ కూడా మీరు అమలు చేసేస్తారు మొత్తం మీరు చెప్పిన మాటలన్నీ కూడా అమలు చేస్తారని నేను అనుకోవట్లేదు కానీ మీ మాటలకు చేతలకు పొంతన లేదు ముఖ్యమంత్రి గారు మీ మాటలకు చేతలకు పొంతన లేదు మీరు డిసెంబర్ తొమ్మిది నాడు పదిహేను వేల రూపాయలు ఇస్తాను పదివేలు తీసుకోకండి నేను పదిహేను రూపాయలు ఇస్తా ఒకవేళ మీరు పదివేల రూపాయలు ఇవాళ తీసుకుంటే కూడా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిన పెద్ద మనిషి నువ్వు ఇంతవరకు దానిపై ముచ్చటెందుకు మాట్లాడతలేవు రైతు బంధీయం అంటే రైతు బంధీయం అంటే అప్లికేషన్ అడుగుతున్నాను వట్ వాట్ హావ్ యూ ప్రామిస్డ్ అండ్ వాట్ ఆర్ యూ డెలివరింగ్ టుడే ఇది దగ అని చెప్పని అనిపిస్తా ఉంది ఇది మోసం రేపు పొద్దుగాల మీరు పదిహేను వేలు ఇవ్వాల్సి వస్తుంది చదువుకుంటూ ఇవ్వాల్సి వస్తుంది ఇవ్వకపోతే మీ మెడల పైన స్వారీ చేస్తారు తెలంగాణ సమాజం రైతాంగం ఊకోదు కానీ వై ఇన్ ఇస్ నాట్ మీరు చెప్పండి మేము అప్పుడు తప్పు చెప్పినాం నేను ఇవాళ మా వీలు కావట్లేదు అని చెప్పాలని చెప్పండి రెండో విషయానికి వచ్చినట్టయితే మీరు ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఇరవై ఏడో తారీఖు ఉన్నది వాళ్ళ ఇరవై రోజులు గడిచిపోయిన తర్వాత ఇవాళ దరఖాస్తుల పేరు మీద ఇవాళ కాలయాపన చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీంతో పాటు అనేక అంశాలు ఉన్నాయి దీంట్లో జాబ్ క్యాలెండర్ డిక్లేర్ చేస్తామన్నారు మెగా డిఎస్సీ డిక్లేర్ చేస్తామన్నారు రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు ఇవన్నీ కూడా ఫస్ట్ క్యాబినెట్ సంబంధించినటువంటి అనౌన్స్మెంట్స్ ఇరవై రోజులు అయిపోయింది దానిపైన చర్చ లేదు ఆసరా పెన్షన్ గురించి కూడా మాట్లాడినరు ఇవాళ మీకు వస్తున్న పెన్షన్ రెండు వేల రూపాయలు డిసెంబర్ తొమ్మిది నాడు మీకు వచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు అని అన్నారు దానిపైన కూడా ఇవాళ అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు మళ్ళా నిరుద్యోగ వృత్తి గురించి అయితే నాలుగు వేల రూపాయలు మేము అననే అని లేదని చెప్పని అసెంబ్లీ సాక్షిగా దాటవేతకు దూరపడికి పాల్పడినారు యూత్ లో చెప్పిండ్రు ప్రియాంక గాంధీ గారు చెప్పిండ్రు రేవంత్ రెడ్డి గారు చెప్పింద్రు అయినప్పటికీ కూడా దాటవేత ధోరణికి పాల్పడ్డారు ఇకపోతే కరెంటు బిల్లే కట్టకంన్నాడు పెద్ద మనిషి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉంటూ మీరు కరెంటు బిల్లు కట్టొద్దు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు బిల్లు అంతా మాఫీ చేస్తా అని చెప్పని ఇవాళ పరిస్థితి అని చెప్పని నమ్మి కరెంటు బిల్లు కట్టకుండా ఓటేసినటువంటి ఒక పేద ప్రజలు ఇవాళ వాళ్ళ ఇండ్లోకి వచ్చి ఫీజులు బీకపోయేటువంటి ఒక పరిస్థితి ఇవాళ పల్లెల్లో కనబడతా ఉంది పట్టణాల్లో కనబడతా ఉంది ఇది మోసం కాదా ఇది తప్పు కాదా అని చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఇకపోతే నేను ఒక ప్రశ్న అదర్చుకున్నాను రేవంత్ రెడ్డి గారిని దుబారా దుబారా అని చెప్పని చాలా మాట్లాడినారు ప్రజలారా మిత్రులారా తెలంగాణ సమాజం మీరు కూడా చూసినారు దుబారా అంటున్నాడు కదా ఖాళీ కుండలు ఖాళీ బిందెలు అన్నాడు కదా లంక బిందెలు అనుకొని వస్తే ఖాళీ బిందెలు అనుకున్నాడు కదా ఏం అడ్వర్టైజ్మెంట్ అండి ఇది లేవంటున్నావు కదా పైసలేమనడానికి అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు ఒక నమస్తే తెలంగాణకు తప్ప ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని పేపర్లకు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చాడు మొత్తం భారతదేశంలో ఉన్న పేపర్లు అడ్వర్టైజ్మెంట్లు ఇగో అడ్వర్టైజ్మెంట్లు చూడండి ఇగో అడ్వర్టైజ్మెంట్లు చూడండి ఇది తెలుగే చూపెడుతున్నాయి ఇంగ్లీష్ పేపర్ లేవు ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు ఒకవేళ మీరు అన్నట్టుగానే ముఖ్యమంత్రి గారు ఖజానా లేదు ఖాళీ అయింది దుబారా జరిగింది ఖాళీ బిందెలు ఉన్నాయి లంక బిందెలు అనుకొని మీరు ఆశపడి మీరు అధికారంలోకి వస్తే ఖాళీ బిందెలైనా కరెక్టే ఒప్పుకుంటున్నా ఈ అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు ఇస్తున్నావు మరే ఎందుకు దుబారా చేస్తున్నావు ఇది దుబారా కాదా అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక విషయం ముఖ్యమంత్రి గారు చాలా కీలకమైనటువంటి ఒక అంశం ప్రజలు ఎంతో ఆశతోటి నమ్మకంతో మీకు ఓట్లేసింద్రు దయచేసి మీరు అప్లికేషన్ల పేరు మీద కాలయాపన చేస్తే మాత్రం పద్ధతి కాదు మీరు రైతు భరోసా పథకం వెంటనే అమలు చేయొచ్చు మీరు రెండు వందల విద్యుత్ పథకాన్ని వెంటనే అమలు చేయొచ్చు మీరు మహిళా లక్ష్మి పథకాన్ని వెంటనే అమలు చేయొచ్చు మీరు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వెంటనే అమలు చేయొచ్చు మీరు దీనికోసం మీరు తాత్సారం చేయవలసిన అవసరం లేదు అప్లికేషన్లు అవసరం లేదు అప్లికేషన్ల పేరు మీద కాలయాపన చేయవలసిన అవసరం లేదు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఇంకొక ముఖ్యమైన విషయం కొత్త బిచ్చగాడు పొద్దురడనట్టున్నది ముఖ్యమంత్రి గారు వైఖరి మనం అందరము కొద్దో గొప్ప సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక వ్యక్తులం తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం సమయము సందర్భము ఏ సమయంలో ఏ సందర్భంలో ఏం మాట్లాడాలి అనేటువంటి ఒక కనీస ఔచిత్యం పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద కుర్చీల్లో కూర్చున్న వాళ్ళకు ఉండాలా ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు కనీస ఇంగితము విఘ్నత ఔచిత్యాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేట ప్రయత్నం చేస్తున్నారు ఆ కుర్చీకి ఉన్నటువంటి ఒక డిగ్నిటీ ఒకటి ఉంటుంది ఆ పక్కన కూర్చున్నామే శాంతాకుమారి అనుకుంటా శాంతి శాంతకుమారి గారు చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ ఆయనక సుల్తానియానికిగానే కూర్చున్నాడు చుట్టంతా నాకు తెలిసి ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు బ్యూరోక్రాట్స్ ఉన్నారు ఒక రాజకీయ మీటింగ్ కాదు అది ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రోగ్రామ్ను పాలసీని పబ్లిక్ పాలసీని లాంచ్ చేసే మీటింగ్ దాంట్లో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటట్టు ఒక ప్రయత్నం చేసినారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక మాట నేను చెప్పదలుచుకున్నా దయచేసి వ్యక్తిగతంగా మీకు ఇటువంటి ఒక సంప్రదాయాలపైన నమ్మకం లేకపోయినా ఆ కుర్చీ మీద కూర్చున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా ఈ సంప్రదాయాలను పాటించాలి ఎందుకంటే అధికారం ఉంటుంది పోతుంది ఎంతోమంది ఇవాళ మీ సహచర మంత్రివర్గులుగా ఉన్నటువంటి సబ్ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నారు మధ్యలో అధికారం కోల్పోయినరు ఇవాళ అధికారంలో ఉన్నారు రేపు కూడా అధికారం కోల్పోవచ్చు మళ్ళీ ఇంకెవరైనా రావచ్చు బట్ దెన్ వీ హ్యావ్ టు లీవ్ రైట్ ప్రెసిడెన్సెస్ ఫర్ ద ఫ్యూచర్ జనరేషన్స్ అది అది మర్చిపోయి